చూడండి, రింగ్ నాట్స్కి లోంగా నాట్స్కి ఉన్న తేడా ఏంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. జాగ్రత్తగా చూడండి my dear friends. ఇక్కడ 1 2 అనే రింగ్ అనేది తిప్పాను. తిప్పిన తర్వాత ఈ రింగ్ నాట్ అనేది, ఈ రింగ్ అనేది వచ్చింది. అక్కడ వచ్చినప్పుడు దాని మీద నేను ఏం చేస్తున్నాను, జస్ట్ అనేది ఏంటంటే ఒక నాట్ అనేది వేసేస్తున్నాను. నాట్ అంటే ఏంటి, ఈ నాట్ అనేది పడంగానే రింగ్ మీద నాట్ పడుతుంది, అదే రింగ్ నాట్ అనమాట. రింగ్ నాట్ అంటే ఏంటంటే స్పెషల్గా ఏమి ఉండదు. ఒకసారి చూడండి, ఇలా 1 2 ఇలా ఇలా అన్నప్పుడు ఆ నాట్ అనేది అక్కడ ఉంటుంది. ఆ నాట్ ఉన్నప్పుడు కూడా ఉన్నప్పటికీ మీరు ఆ రింగ్ అనేది వచ్చిన తర్వాత దాని మీద అనేది నాట్ అనేది వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు నాట్ అనేది వేసాను, చూసారా? ఆ రింగ్ మీద నాట్ అనేది వేసాను. వేయంగానే ఏంటంటే ఆ రింగ్ నాట్ అనేది అయ్యింది. దీనికి తేడా ఏంటంటే ఇది రింగుల్లాగా కుచ్చుల్లాగా వస్తుంది అనమాట. కుచ్చుల్లాగా బాగా నీట్గా వచ్చేది రింగ్ నాట్స్ వేరేగా ఉంటాయి. ఇప్పుడు నేను వేసేది నార్మల్ జనరల్ ఫినిషింగ్ అనేది మీకు వేస్తున్నాను అనమాట రింగ్ నాట్లో. ఇది అనేది వేరే వేరే అనమాట. దీంట్లో రింగ్ నాట్స్లో చాలా రకాలు ఉన్నాయి, కానీ మెయిన్ ఏంటంటే ముందు అసలు రింగ్ నాట్ అంటే ఏంటంటే ఇది
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్ది అంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్
స్టార్టింగ్ అనేది. దీని తర్వాత దీన్ని మేము ఫినిషింగ్గా ఎన్నో ఫినిషింగ్లుగా ఈ వర్క్ని తీసుకురావచ్చు. ఓకేనా? దాని తర్వాత ఏంటంటే చూడండి ఒకసారి, ఇవి అయిపోయింది. అయిపోగానే ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, ఈ రింగ్ నాట్స్ అనేవి అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకటి అనేది చూపిస్తున్నాను మీకు ఇంకోసారి అర్థం అవ్వాలని చెప్పి. రింగ్ నాట్ అంటే ఏంటో ఇక్కడ చూడండి, 1 2 అని తిప్పి ఇలా జాగ్రత్తగా ఇలా అనేది వేసి ఈ రింగ్ నాట్ అనేది చూడండి, ఈ రింగ్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత నాట్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు నాట్ అనేది వేసాను, చూసారా? అది వేసాను నాట్ అనేది. చూడండి, ఇప్పుడు దాకా ఇది అనేది అయిపోయింది అనమాట. రింగ్ నాట్స్ అనేవి ఎలా అనేది ఏంటి అనేది. ఓకేనా? రింగ్ మీద ఒక నాట్ అనేది. ఇప్పుడు చూడండి లోంగా నాట్ అనేది ఎలా వస్తుందో చూద్దాం. చూడండి, తర్వాత ఏంటంటే లోంగా నాట్ అనమాట. లోంగా నాట్ అంటే ఏంటంటే ఇలా అనేది తిప్పి చక్కగా దీంట్లోకి ఒక ఈ ముడిలోకి ఇలా తీసుకోవడమే ఈ లోంగా నాట్ అనేది వేస్తాం. లోంగా నాట్లో ఏంటంటే నార్మల్గా వేసేవచ్చు, కానీ ఆ ఏదైతే లుక్ ఉంది చూసారా, ఆ లుక్ అనేది అవుట్ అయిపోతుంది. అందుకని చమ్కీగా అని తీసుకోవాలి మీరు ఖచ్చితంగా. తీసుకుంటే ఆ లోంగా నాట్కు అనేది ఒక మంచి వాల్యూ అనేది వస్తుంది. వాల్యూ అంటే లగ్జరీగా ఒక అఫీషియల్ లుక్ అనేది వస్తుంది. దీనివల్ల చమ్కీ వల్ల, కేవలం ఆ చమ్కీ వల్లే సాధ్యమవుతుంది.
చూడండి, మీరు చూస్తున్నారు జాగ్రత్తగా. ఇలా చమ్కీ వల్లే సాధ్యమవుతుంది ఆ లోంగా నాట్కి ఏదైతే అందం ఉందో అది. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే ఈ లోంగా నాట్ అనేది ఏంటంటే లాంగ్గా వెళ్ళి మీకు నాట్ అనేది పడుతుంది కాబట్టి దీన్ని లోంగా నాట్ అంటారు. లోంగా నాట్ అంటే ఇప్పుడు చూడండి, జస్ట్ ఇప్పుడు వేసాను. వేసిన తర్వాత ఇక్కడ నాట్ అనేది చమ్కీ మీద తీసుకొచ్చా. ఈ నాట్ అనేది ఇలా తీసుకొచ్చి ఇలా వేయంగానే ఇది నాట్ వస్తుంది దీని మీద, చమ్కీ మీద. దీన్ని లోంగా నాట్ అంటారు అనమాట. లోంగా మీద లోంగా లాగా ఉంటుంది, మళ్ళీ నాట్ వస్తుంది అనమాట అది. అందుకని దీన్ని లోంగా నాట్ అంటారు. నార్మల్ not అంటే చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. నార్మల్ not అంటే ఈ రింగ్లోకి ఇలా తీసుకుని చక్కగా ఇది చూడండి, మళ్ళీ మళ్ళీ చిన్న రింగ్ చేస్తున్నాను మీకోసం. ఇలా చేసిన తర్వాత దీంట్లో నుంచి ఇలా సూది తీసుకుని వేల్లో ఇలా తీసుకోవాలి, రెండు వేల్లో తీసుకున్న తర్వాత చేతిలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఓన్లీ not అనేది ఇలా వేయాలి. ఇప్పుడు చూస్తున్నారా, నాట్ అనేది పడింది, జస్ట్ not ఇది. ఈ నాట్ అనేది కూడా చక్కగా ఈ రింగ్ అనేది ఇలా తీసుకుని చేసుకుని ఇలా వేసుకోవాలి. కానీ ఇవి హై రేంజ్ వర్కుల్లో, చాలా కాస్ట్లీ వర్కుల్లో ఈ మూడు లేనిది వర్క్ అనేది ఉండదు. లోంగా నాట్ కానీ ఏదైనా రింగ్ నాట్ కానీ ఫ్రెంచ్ నాట్ కానీ రింగ్ నాట్ కానీ ఏది లేనిది మీకు వర్క్ అనేది అస్సలు కాస్ట్లీ వర్క్లో అనేది ఖచ్చితంగా ఇవి యూజ్ అవుతుంటాయి అన్నమాట. దీనికి ఉన్న వాల్యూ అనేది అది. నాట్ అనేది ఏంటంటే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. నేను ఇప్పుడు వేసేది నాట్ అనమాట. ఓకేనా? ఇవి హ్యాండ్ వర్క్ వర్కులు, మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్లో ఉన్న వర్కులు అనమాట ఇవి. ఈ రింగ్ నాటు, ఈ లోంగా నాటు, ఈ నార్మల్ not అనమాట. ఈ రెండింటికి మీకు తేడా అనేది తెలిసిందని చెప్పి నేను ఆశిస్తున్నాను my dear friends. ఎందుకు చెప్తున్నానంటే ఇంత క్లారిటీగా మీకు ఏంటంటే రింగ్ నాట్ అనేది ఇది, ఫ్రెంచ్ నాట్ అనేది ఇది, మామూలు జనరల్ not అనేది ఇది. ఈ మూడు అనేవి కంపల్సరీగా హై క్వాలిటీ వర్కుల్లో ఖచ్చితంగా మీకు ఇవి కనిపిస్తూనే ఉంటాయి. కానీ ఈ వర్కులని మీ ట్రిక్కులతో సహా పూర్తిగా నేర్చుకోవాలంటే మేము అందజేసే యాప్లో హ్యాండ్ వర్క్లోకి వెళ్ళండి, చక్కగా లగ్జరీ వర్క్ ఫోల్డర్లోకి వెళ్ళండి. అన్నిట్లో కూడా దీని గురించి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ప్రతి ట్రిక్తో సహా మీకు నేర్పించడం జరిగిందనమాట.
ఫ్రెండ్స్ చూడండి, మనకి యాప్లో ప్రతి చిన్న విషయం కూడా చాలా వివరంగా పొందుపరచడం జరిగింది. ఎందుకంటే మీరు నేర్చుకునే క్రమంలో మీకు ఎక్కడా కూడా ఏ చిన్న విషయం కూడా మీకు అడ్డుగా ఉండకూడదని ప్రతి చిన్న విషయం కూడా చాలా వివరంగా పొందుపరచడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు మూడు రకాల నాట్లు అనేవి ఇక్కడ మీకు చూపించడం జరిగింది. అందులో రింగ్ నాట్ ఒకటి, దాంతోపాటు లవంగ నాటు, నార్మల్ నాట్. ఇది రింగ్ నాట్, మీరు ఏదైతే చూస్తున్నారో ఇది లవంగ నాట్, ఇది నార్మల్ not. మూడు రకాల నాట్లు చూపించడం జరిగింది. మీకు వీటి గురించి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన యాప్లో హ్యాండ్ వర్క్ అనేటువంటి ఫోల్డర్లో మీకు హ్యాండ్ వర్క్కి సంబంధించి ఎన్ని వర్కులు ఉన్నాయో అన్ని వర్కులు కూడా చాలా వివరంగా పొందుపరచడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు నెక్స్ట్ ప్లే అటువంటి వీడియో చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందులో లభించడం జరుగుతుంది. Thank you. Hi everyone, ఈ వీడియో
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో
మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.